మా చిన్నప్పటి నుంచి మమ్మీ జాబ్ చేసేది. మా మమ్మీ అంగన్వాడీ టీచర్, మా డాడీ మెకానిక్ అనమాట. ఇంకా పొద్దున్నే డాడీ షాప్ ఓపెన్ చేసేయాలి, మమ్మీ నైన్ కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలి, మేము కూడా స్కూల్కి వెళ్ళిపోవాలి, నేను చెల్లి కూడా. కాబట్టి మార్నింగ్ టిఫిన్ చేసేంత టైం ఉండేది కదా మమ్మీకి. మా క్యారేజెస్ కట్టి తను కట్టుకొని, మా డాడీకి ఫుడ్ ప్రిపేర్ చేసి, తాతయ్యకి అన్నీ పెట్టేసుకుని ఇంకా రెడీ అయ్యి వెళ్ళేసరికి అంత టైం ఉండేది కాదు. కాబట్టి మార్నింగ్ ఏం చేసేవాళ్ళంటే అన్నం వండేస్తుంది కదా క్యారేజ్లోకి, అన్నం పెట్టేసేది మాకు. డాడీ ఈ లోపు మాకు కావాల్సిన సదిరేసేవాళ్ళు, సాక్స్ అవన్నీ లైన్గా పెట్టేసి మేము రెడీ అయ్యేలోపు మమ్మీ ఇంకా నాకు చెల్లికి అన్నం కలిపేసి పెట్టేసేది. ఇంకా టెన్త్కి వస్తే మార్నింగ్ ట్యూషన్స్ ఉంటాయి కదా, సిక్స్ థర్టీ టు సెవెన్ కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలి. సో అస్సలు కుదరదు, క్యారేజ్ కూడా అవ్వదు. ఇంకా మధ్యాహ్నం తీసుకొచ్చేవాళ్ళు డాడీ, మా ఇంటి దగ్గర స్కూల్ కూడా. ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు తెలిసిన అంకుల్ షాప్లో పునుగులు తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. ఆంటీ కట్టెల పొయ్యి మీద వేస్తారు పునుగులు, ఓన్లీ Onion పునుగు అండ్ ఇడ్లీ ఉండేవి. అసలు టేస్ట్ మా ఊర్లో పునుగులు ఎక్కడ ఉండవు, అంత బాగుంటాయి. ఒకవేళ అంకుల్ షాప్ దగ్గరికి పునుగులు తీసుకుని రాకపోయినా ఇంటికి వెళ్ళేసి బాక్స్ ఇవ్వగానే పెట్టేసేవాళ్ళు. ఎప్పుడెప్పుడు ఇంటర్వెల్ వస్తుందా అని చూసేదాన్ని తినడానికి.